ఈరోజు నీ ఒంట్లో ఆరోగ్యం లేదని బాధపడుతున్నావా? చేతిలో రూపాయి లేదు, ఎట్లా బ్రతకాలని భయపడుతున్నావా? రేపు మా పరిస్థితి ఏమైపోతుందో అని ఆందోళన చెందుతున్నావా? ఓ ప్రియమైన దేవుని కుమారుడా, మీతో ప్రభు మాట్లాడుతున్నాడు. ఆయన ఆత్మ మీతో ఉంటేనే అద్భుత కార్యాలు జరుగుతాయి. ఆ అద్భుతం ఎలా జరుగుద్దో తెలుసా? నిన్ను ఇప్పటివరకు అవమానపరిచిన వాళ్ళందరూ సిగ్గుపడేంత గొప్పగా జరుగుద్ది నీ జీవితంలో అద్భుతం. అందుకే ప్రభు చెప్తున్నాడు, నీ జీవితంలో ఎవరు నీకు దూరంగా జరిగినా పర్వాలా, పరిశుద్ధాత్మను పోగొట్టుకోవద్దు. ఈ ఆత్మను కాపాడుకో. ఆత్మ నీలో ఎప్పుడైతే ఉంటాడో నీకు రాబో రోజుల్లో జరగబోయే సంగతులు నీ మదికి తడతాయి, నీ హృదయానికి తడతాయి. ఫలాందు జరుగుద్ది అన్నట్లుగా నీకు అనిపిస్తుంది. కలలు వస్తాయి, మంచి కలలు. ప్రార్థన చేస్తూ ఉంటే దర్శనాలు వస్తాయి, జరగబోయే విషయాలు తెలిసిపోతాయి. ఈ ఆత్మ నీకు తోడుంటే అప్పుడు అదంతా భ్రమ అనుకుంటావేమో అనుకోబాకు. అందుకనే బైబిల్లో వ్రాయబడి ఉంది, దేవుడంట మాట్లాడతాడంట, మనుషులు దాన్ని గ్రహించలేరంట, ఏదోలే అట్లాగా వస్తుంటే పోతాయంటే అనుకుంటారంట. అనుకోవద్దు. ఆయన నీతో సూటిగా తేటగా మాట్లాడుతున్నాడు ఈరోజు. నీవు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తముతో కడగబడాలంతే. ఆ క్రీస్తు యొక్క ఆ రక్తపు కోటలో నీవు సురక్షితంగా ఉంటావు. ఇక ఆ రక్తపు కోట అనమాట. అంటే ఎత్తైన గోడలు ఉన్నాయి అనుకోండి, ఆ లోపల ఉన్న వాళ్ళు ఎంత సేఫ్టీగా ఉంటారో, యేసు యొక్క రక్తంలో నువ్వు ఎప్పుడైతే కడగబడ్డావో నీవు అంత సురక్షితంగా బ్రతుకుతావు. ఎందుకని? యేసు ప్రభువులు కడగబడిన తర్వాత నీ ప్రతి అవసరం ఆయన తీరుస్తాడంట. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 19వ వాక్యంలో వ్రాయబడిన మాట ఇది. నీ ప్రతి అవసరం తీరిపోద్ది. ఇక ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీరిపోతుంటే నీ ప్రక్కన ఉన్న వాళ్ళు నోరు తెరిచి చూడటమే అట్లా, ఏంట్రా ఇటు నిన్నటిదాకా ఏం లేదు ఇటు బ్రతుక్కి, ఏంటి ఈ రకంగా సంపాదిస్తున్నారని అంటే అది యెహోవా ఆశీర్వాదం. ఆమేన్.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. విజయవాడలో జూన్ 3వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. హైదరాబాద్లో జూన్ 4వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. ఖమ్మంలో జూన్ 5వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీసు ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం. మిర్యాలగూడలో జూన్ 6వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Sagar road, Telangana. ఆత్మకూరులో జూన్ 6వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం diamond function hall, bus stand దగ్గర, నంద్యాల శ్రీశైలం దారిలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూర్. Addada లో జూన్ 9వ తేదీ ఆదివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. ఒంగోలులో జూన్ 10వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు. నెల్లూరులో జూన్ 11వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో జూన్ 12వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో జూన్ 13వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, railway station దగ్గర, RS road, Kurnool. గుంటూరులో జూన్ 16వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Guntur. తాడేపల్లిగూడెంలో జూన్ 17వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. విశాఖపట్నంలో జూన్ 18వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో జూన్ 19వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. పాలకొల్లులో జూన్ 20వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెరవలిలో జూన్ 21వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా. మాచర్లలో జూన్ 22వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు ప్రక్కన, మాచర్ల. అనంతపురంలో జూన్ 24వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatre, old town, Anantapuram. డోన్లో జూన్ 26వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండ్ దగ్గర, డోన్. పెద్ద డోర్నాలలో జూన్ 27వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
ఖమ్మం జిల్లా కల్లూరు దగ్గర చెన్నూరు. అయితే మా అన్నయ్యకి పక్షవాతం వచ్చింది బాగా విపరీతంగా, నడిచే పరిస్థితి లేదు, అసలు నడవట్లేదు. అన్న ఇక్కడ Addada స్వచ్ఛత అయ్యగారు ఇక్కడ ప్రార్థన తైలాభిషేకము మరి అంజూరు పండు ఎత్తున్నారంట, నువ్వు కూడా రా అన్న ఒకసారి, నీకు పక్షవాతం వచ్చింది, నడవలేని పరిస్థితిలో ఉండవు, దేవుడు అక్కడికి వస్తే నీకు స్వస్థపరచుడు. నాకు ఒకప్పుడు ఇట్నే సంకలో గడ్డలాగా లేస్తే నేను అక్కడికి వెళ్ళి ప్రార్థించంగా దేవుడు నాకు తీసేశాడు, నువ్వు కూడా అట్లనే రా అన్న, తీసుకెళ్తాను నేను అంటే సరే వస్తానమ్మా అన్నాడు. కానీ మా అన్నయ్య వచ్చేటప్పుడు నడిచే పరిస్థితి లేదు, అస్సలు నడవలేకపోతుండో. అటు ఒకరు ఇటు ఒకళ్ళు పట్టుకొని తీసుకొస్తున్నా, ఈ చెయ్యి లేకనీయట్లేదు, కాళ్ళు లాగనీయట్లేదు. అయినా దేవా నీ చిత్తు నాయన నువ్వు స్వస్థపరచయ్యా, మా అన్నయ్య శుభ్రంగా నడిచి మంచిగా ఉంటే నీ సన్నిధిలో సాక్ష్యం చెప్పుకుంటానయ్యా. అయితే అయ్యగారు ఒకరోజు ప్రార్థన చేస్తుంటే, అయ్యా మరి మా అన్నయ్యకి చెయ్యి పైకి లేగలట్లేదు అయ్యా, కడుపు బాగా ఉబ్బరంగా ఉందయ్యా అంటే, ఏమి కాదమ్మా అని తైలం పోసి ఇక్కడ అయ్యగారు చేతి గుంట కిందకి దిగదూర్చిండు. దేవుడి చిత్తాన్ని బట్టి కడుపు ఉబ్బరం తగ్గింది, ఇప్పుడు చెయ్యి పైకి లెగుతుంది. ఈరోజు నాకంటే ముందే వచ్చి కూర్చున్నాడు. ఈ చిన్న సాక్ష్యం దేవుని దీవించుగాక.